ధరల మంట, కొలువుల తంట, modi సర్కార్ అతిపెద్ద వైఫల్యాలు ఇవే, ఇండియా టుడే సర్వేలో వెల్లడి. ధరల కట్టడిలో, ఉద్యోగ కల్పనలో బీజేపీ ప్రభుత్వం ఘోరంగా ఫెయిల్. నిరుద్యోగం అతిపెద్ద సమస్య అన్న ట్వంటీ ఫోర్ పర్సెంట్ మంది, ధరల్ని భరించలేకపోతున్నామన్న అరవై నాలుగు శాతం జనం. దేశంలో ధరల మంట సామాన్యుణ్ణి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నది. కొలువుల కల్పన లేకపోగా ఉద్యోగ భద్రత కూడా కరువు అవడం యువతను ఆందోళనకు గురి చేస్తున్నది. ఇండియా టుడే నిర్వహించిన తాజా సర్వేలో బీజేపీ సర్కార్ వైఫల్యాలపై ప్రజలు కుండలు కుండబద్దలు కొట్టారు. modi పాలనలో కార్పొరేట్లకే ఎక్కువ లబ్ధి కలిగిందని అరవై ఒక్క శాతం మంది అభిప్రాయపడ్డారు. మరి ఈ అరవై ఒక్క శాతం మంది ఓట్లు ఎందుకు వేయలేదా మీరు? మళ్ళా బీజేపీకి ఓట్లు ఎట్లా ఓట్లు వేసిండ్రు మీరు? నిజానికి modi గారు వచ్చినాక అభివృద్ధి కంటే విధ్వంసం ఎక్కువ జరిగింది. అది ప్రజా విధ్వంసం జరిగింది, ప్రజా సంబంధాల విధ్వంసం జరిగింది, మతానికి మతానికి మధ్య విధ్వంసం జరిగింది, ఆర్థిక వ్యవస్థ విధ్వంసం జరిగింది. ఓన్ సింపుల్ మన మన దేశం అభివృద్ధి చెందుతుందా వెనుకబడిపోతుందా అని చెప్పడానికి సింపుల్ మన ఎగుమతే జరుగుతలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి కిందికి పోయింది మన ఎగుమతి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రెండు పర్సెంట్ రెండు శాతం మనం ఎగుమతి చేస్తే ఇప్పుడు కనీసం ఒకటిన్నర శాతమే ఎగుమతి చేస్తున్నాం విదేశాలకు మన వస్తు ఉత్పత్తిని. అదొకటి. ఇంకోటి, మనం డాలర్ తోటి మన రూపాయిని పోల్చుకుంటాం. పదకొండు సంవత్సరాల క్రితం డాలర్తో మన రూపాయి విలువ ఎంత ఉన్నది, ఇప్పుడు డాలర్తో మన రూపాయి విలువ ఎంత ఉన్నది. అప్పుడు యాభై ఎనిమిది రూపాయల నుంచి అరవై రూపాయల మధ్య ఉండే, ఇప్పుడు అది కాస్త ఎనభై మూడు రూపాయలు అయింది. ఇది చాలు మన దేశం అభివృద్ధి చెందుతుందా లేదా చెప్పడానికి. ఇక పెట్రోల్ రేట్లు ఒకటి, పదకొండు సంవత్సరాల క్రితం పెట్రోల్ రేట్ ఎట్లుండే, డీజిల్ రేట్లు ఉండే ఎప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి. ఇది చాలదా? modi విశ్వగురు అని సంకలు గుద్దుకునేటోళ్లకు దేశం ఎటుపోతుందో. ఇంకా భయానకరమైన పరిస్థితి ఏంటంటే రోజుకి ఈ దేశంలో ఇరవై ఐదు కోట్ల మందికి ఒక్క పూట భోజనం కూడా దొరుకుతలేదట. ఒక్క పూటే. ఇక ఎంత దరిద్రంలో ఉన్నామో అర్థం చేసుకోరు. ఆఫ్ఘనిస్తాన్ కంటే కూడా ఆహార భద్రతలో మనం చాలా దిగువ స్థాయిలో ఉన్నాం. పైగా modi వస్తే మొత్తం అందరి జీవితాలు బాగుపడిపోతాయని చెప్పి సంవత్సరానికి ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల కల్పన అన్నారు. సరే, అది ప్రభుత్వ ఉద్యోగాలు కాదు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగాలే అనుకుందాం. ప్రభుత్వ ఉద్యోగాలు ఎవడు ఇయ్యలేడు రెండు కోట్లు, ప్రైవేట్ ఉద్యోగాలే అనుకుందాం. మరి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా వేస్తలేరట కదా. ఇగో ఇక్కడ నిరుద్యోగం అతిపెద్ద సమస్య అని ఇరవై నాలుగు శాతం మంది యువత మొత్తుకుంటున్నారు. ప్రైవేటు ఉద్యోగాల కల్పన కూడా లేదు.
ఇక ధరలు భరించలేకపోతున్నామని అరవై నాలుగు శాతం మంది. ఉద్యోగమే లేనప్పుడు కొనుగోలు శక్తి ఎట్లా పెరుగుతుంది మనిషిది? పెరగది. ఏ వస్తువు కొనుగోలు చేయలేం. చాలామంది అనుకుంటాను కదా ఈ పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు ఇవన్నీ ఉంటే పేదోడాలకు పోయి కొనుక్కొని వస్తానేమనుకుంటాను. లేదు, ధనికుల కోసం వెలిసిన సూపర్ మార్కెట్లు అవి, ధనికుల కోసం వెలిసిన బిల్డింగ్లు అవి. కాబట్టి పేదోడు పేదోడుగానే ఉన్నాడు, ధనికుడు మరింత వెతుకుతున్నాడు ఈ దేశంలో. కాబట్టి మరి ఓట్లేసే దగ్గర ఈ అరవై ఒక్క శాతం మంది నిద్రపోతున్నారా, ఏం చేస్తున్నారు? ఒక మత ఒక మతమైకంలో కథం బీజేపీకి గుడ్డిగా ఓట్లు గుద్దేస్తున్నారు. కాబట్టి మొత్తం దేశమైతే ఆర్థికంగా అతలకుతలం ఉన్నది. సుంకాలే ఆటంకాలు, ట్రంప్ ప్రతిపాదనతో భారత్ ఫార్మా పరిశ్రమపై తీవ్ర ప్రతికూల ప్రభావం. దేశీయ ఔషధ ఎగుమతుల్లో ఇప్పటికే అమెరికా వాటా ముప్పై ఒక్క శాతం. టారిఫ్తో తగ్గనున్న విదేశీ మారకం. రాజ్యసభలో ఎంపీ పార్థసారథి రెడ్డి. సుంకాలే ఆటంకాలాట. ట్రంప్ ప్రతిపాదనతో మన ఫార్మా ఫార్మాకు సంబంధించి చాలా ప్రతికూల ప్రభావం పడుతుందట. ఇక మరి modi ఉన్ను ట్రంప్ మస్తు దోస్తులు అన్నారు. modi ని గెలిపించమని ట్రంప్, ట్రంప్ను గెలిపించమని modi. ఒకరు జబ్బలు ఒకరు జరుచుకున్నారు, ఒకరు భుజాల మీద ఒకరు చేయి చేయలేసుకున్నారు. ఆఖరికి చూస్తేనేమో ట్రంప్ మన మీద సుంకాలు విధించడంలో ఏమాత్రం వెనుక తగ్గుతలేడు. కానీ మనం వాళ్ళ మీద సుంకాలు విధిస్తామంటేనేమో మనోనికి ధైర్యం వస్తలేదు. ఎందుకంటే అమెరికా అండదండలు లేకపోతే మనం సున్నా. ఓ మనోళ్ళు ఏమో ఏ modi దేశాన్ని కాపాడుతున్నా అంటాడు. ఏం కాపాడుతాడు? అమెరికా అండదండలు లేకపోతే తెలుస్తుంది మన కథ ఏందో, ఇజ్రాయెల్ అండదండలు లేకపోతే మన కథ ఏందో తెలుస్తుంది. modi ఎంత పెద్ద సిపాయి, ఎంత పెద్ద గనుడు, ఎంత పెద్ద యోధుడు అనేది తెలుస్తుంది. మనం అనుకుంటున్నాం కదా మన దేశం ఆర్థిక పరిస్థితి ఓన్లీ మన modi వల్లనే ఇట్లా గట్టిగా ఉన్నది అనుకుంటా. కాదు, ఇతర దేశాల వల్ల ఉన్నది అది. మనకు అర్థం కాని పరిస్థితి ఏంటంటే అట్లున్నది.